హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే arunachalamకి అయితే వెళ్తున్నాం అన్నమాట. తిరుపతికి అయితే దగ్గరే, దగ్గర అంటే ఒక ఫోర్ అవర్స్ జర్నీ అన్నమాట. ఇంకా మార్నింగ్ బయలుదేరిపోయాము, ఇంకా ఈవినింగ్ అంతా రావాలనేసి ఇంకా ఒక దగ్గర అయితే కాఫీ తాగడానికైతే ఆపాము. నేను, మా నాన్న, మా వారు, పాప అయితే వెళ్తున్నాము. ఇంకా మా వాడు, అమ్మ, బూమర్ ఇంటి దగ్గర అన్నమాట. ఇంకా మార్నింగే కదా, సిక్స్ అలా అయ్యింది. ఇంకా అప్పుడప్పుడైతే స్టార్ట్ చేశారు. ఇక్కడ ఎక్కడ చూసినా ఫిల్టర్ కాఫీ అన్నమాట, చాలా బాగుండింది. నాన్నతో బయటికి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. పాపకైతే పాలు తాగమని చెప్తున్నాడు. మా పిల్లలు అయితే అస్సలు పాలు తాగరనమాట. అదే చెప్తున్నాను, నాన్న నువ్వు కూడా తాగు బాగుంటుంది అని. ఇంకా మా పాపకైతే ఎక్కడికి వచ్చినా లేస్ ప్యాకెట్స్ అయితే ఉండాలి, అదేం పిచ్చో ఏమో. ఇంకా తర్వాత అయితే వేలూరుకి అయితే వచ్చేసామన్నమాట. తిరుపతి, చిత్తూరు, తర్వాత వేలూరు, తర్వాత arunachalam అన్నమాట. ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఆపేసి తింటున్నాము. ట్వెల్వ్కి అలాగైతే రీచ్ అయిపోయాము.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట టెంపుల్. మాకైతే చాలా బాగా దర్శనం జరిగింది. హాఫ్ అన్ అవర్లో బయటకు వచ్చేసాము. అంత రష్ ఎక్కువ లేరన్నమాట. మామూలు దర్శనం దానికే వెళ్ళాం కానీ అస్సలు అంత చాలా బాగా అయితే దర్శనం అయిపోయింది ఫాస్ట్గానే. గిరి ప్రదర్శన అయితే ఏం చేయలేదు కానీ ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అదంతా అయితే నడవలేదు కానీ దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. కార్లో అయితే ఒక రౌండ్ వేసేసి. ఇక్కడ లోపలి వరకు అయితే ఫోన్ అలా ఉంది, అందుకే ఇదంతా చూపించగలుగుతున్నాను. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే ఏదైనా కష్టం ఉన్నా కూడా నెరవేరుతుందన్నమాట. అంత పవర్ఫుల్ గాడ్ ఇక్కడ. లోపలైతే కోనేరు కూడా ఉంది, గ్రీన్ కలర్లో ఉంది వాటర్ అంతా. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయింది లైన్ అయితే. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. చాలా ఎండ అయితే ఉంది, అసలు ఉడక ఎండ చాలా అయితే ఉంది. ఇది లోపల టెంపుల్ అన్నమాట. మాకు దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇంకా జనాలు అయితే ఎక్కువైపోయారు. ఇంకా బ్యాక్ సైడ్ అయితే కొండ కనిపిస్తుంది చూడండి.
ఇది పార్వతీదేవి అమ్మవారు అన్నమాట. ఇక్కడ పక్కన దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడైతే దేవుడికి అభిషేకం చేసిన వాటర్ అయితే వస్తూ ఉంటాయి. మనం ఇలాగా తలపైన అయితే వేసుకోవచ్చు. ఇక్కడైతే చాలా బాగా నచ్చింది నాకైతే. బయటికి వెళ్ళే దారిలోనే ప్రసాదం ఇచ్చేస్తున్నారు. ఎక్కడైనా సరే ఇంకా మళ్ళీ వేరే కౌంటర్ పెట్టింటారు కదా ప్రసాదంకి, అలా కాకుండా వెళ్ళేటప్పుడే ఇచ్చేస్తున్నారు. తర్వాత ఇది మోక్ష మార్గం అన్నమాట. మనం ఇదైతే గుడిలో అయితే ఉండదు, గిరి ప్రదర్శన చేసేటప్పుడు మధ్యలో అయితే వస్తుంది. ఇదైతే అస్సలు మిస్ అవ్వకుండా వెళ్ళాలి అనుకున్నాము, వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చాలా చిన్నగా ఉంటుంది హోల్ అయితే, అక్కడ నుంచి రావాలి. మోక్ష మార్గం అంటారంట. చాలా మంచిది ఇందులో దూరం వస్తే. మేము కూడా వచ్చామన్నమాట. చాలా భయం అనిపించింది కానీ ఈజీగానే వచ్చేస్తున్నాము. ఇందులో చాలా లావుగా ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చేస్తారంట. చాలా హ్యాపీ అనిపించింది బయటకు వచ్చిన తర్వాత అయితే. ఇప్పటి వరకు అయితే ఎంత లావుగా ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చారంట. ఇదైతే arunachalam వెళ్ళినప్పుడు ఇదైతే అస్సలు మిస్ అవ్వకండి, చాలా మంచిదంట.
ఏమ్యా రాగలవా?
ఇదండి ఈరోజు వీడియో అయితే.
ఈజీగా వచ్చారు.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.